మారేడుమిల్లి మండలము పుల్లంగి అటవీ ప్రాంతం పరిధిలోని ప్రముఖ పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందుతున్న గుడిసె పర్యాటకాన్ని కొన్ని రోజులు మూసివేస్తున్నట్లు అటవీశాఖ నుండి ఆదేశాలు జారీ చేశారు. పర్యాటకులు ఎక్కువగా రావటం వల్ల గుడిసె ప్రాంతంలో పేరుకుపోయిన చెత్త తొలగించేందుకు, అదేవిధంగా ఘాట్ రహదారి అభివృద్ధి పనులు చేపట్టే నిమిత్తం ఈ నెల 4వ తేదీ నుండి 18వ తేదీ వరకు గుడిసె పర్యాటకాన్ని మూసివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. అందువల్ల దూర ప్రాంతాల నుండి గుడిసె పర్యాటక ప్రదేశాలను చూసేందుకు వచ్చే పర్యాటకులెవరూ రావద్దని అటవీశాఖ అధికారులు సూచించారు. రాబోయే కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ప్రముఖ పర్యాటక ప్రాంతమైన గుడిసె పర్యాటక ప్రదేశాలు నిర్వహణ కారణాల దృష్ట్యా పారిశుద్ధ్యం, రహదారి అభివృద్ధి పనుల నిమిత్తం ఈ నెల 4వ తేదీ నుండి 18వ తేదీ వరకు సుమారు 15 రోజులు మూసివేయటం జరుగుతుందన్నారు. ఈ విషయాన్ని దూర ప్రాంతాల నుండి వచ్చే పర్యాటకులు గమనించాలని మారేడుమిల్లి అటవీశాఖ రేంజ్ ఆఫీసరు SAK Azad సూచించారు.